విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి చంద్రబాబు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తే ఆ కష్టాన్ని అభివృద్ధి, సంక్షేమ రూపంలో ప్రజల వద్దకు తీసుకెళ్లడంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర అంతా ఇంతా కాదు. అందుకే ప్రభుత్వ ఉద్యోగులను సదా సంతోషంగా ఉంచేందుకు ఈ ఐదేళ్లలో చంద్రబాబు చాలా చేశారు. ముఖ్యమంత్రిగా పాలనా బాధ్యతలు చేపట్టిన రోజే పదవీ విరమణ వయసును అరవై ఏళ్లకు పెంచుతూ ఐదవ సంతకం చేసిన చంద్రబాబు పదో వేతన సంఘం ఇరవై తొమ్మిది శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని సిఫార్సు చేసినప్పటికీ ఉద్యోగుల కోరిక మీద ఉద్యోగుల పీఆర్సీపై నలభై మూడు శాతం ఫిట్మెంట్నిచ్చారు. దీని ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగుల కనిష్ట వేతనం పదమూడు వేలయింది. జనవరి పదహారు రెండు వేల పదహారు నుండి ప్రభుత్వ ఉద్యోగులకు నగదు రహిత వైద్య సేవలు అందుబాటులోకొచ్చాయి. చిన్నారుల సంరక్షణ కోసం ఉద్యోగినులకు ప్రసూతి సెలవులు కాకుండా మరో అరవై రోజుల పాటు చైల్డ్ కేర్ లీవులిచ్చారు. నాలుగు పాయింట్ మూడు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, మూడు పాయింట్ ఐదు లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరేలా పదకొండో పీఆర్సీని ఆమోదించారు. మూడు వేల తొమ్మిది వందల నలభై కోట్ల పీఆర్సీ బకాయిలను ఒకేసారి విడుదల చేశారు. గత యాభై ఏళ్లలో ఇంత పెద్ద మొత్తంలో బకాయిలు చెల్లించిన దాఖలాల్లేవు. డెబ్బై ఏళ్లు దాటిన ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులకు ఇస్తున్న పింఛన్ను పదిహేను శాతం పెంచారు. ఇప్పుడు తాజాగా ఇరవై శాతం మధ్యంతర భృతినిచ్చారు. ఏ ఉద్యోగికైనా చంద్రబాబు చెప్పే మాట ఒక్కటే, మీరు కష్టపడి పనిచేయండి, మీ సంక్షేమ బాధ్యత నాకొదిలేయండి అని. అటు ఉద్యోగులు కూడా మళ్లీ మళ్లీ చంద్రబాబు నాయకత్వంలోనే పనిచేయాలని, ప్రజల్లో వంద శాతం సంతృప్తిని చూడాలని కోరుకుంటున్నారు.